నమస్కారం అండి. తెలంగాణలో ఉన్నటువంటి రేషన్ లబ్ధిదారులకు సంబంధించి ఇందులో ప్రధానంగా మహిళలకు సంబంధించి రెండు శుభవార్తలు అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేషన్ కార్డు పైన కూడా ఒక శుభవార్త రావడం జరిగింది. సో ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అన్నీ కూడా లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందడం అయితే జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఇప్పటికే పలు పథకాలు కాంగ్రెస్ సంక్షేమ పథకాలు అందిస్తూ ఉంది. అందులో మహిళలకు సంబంధించి ఫ్రీ బస్సు, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండరు ఇలాంటి కొన్ని పథకాలు అయితే అమలు చేస్తున్నారు. ఇదే కోవలో మహిళలకు సంబంధించి ఇప్పటికే మహిళా సంఘాలకు ఆ లోన్ల రూపంలో మహిళా సంఘాలను ఆదుకుంటుంది తెలంగాణ సర్కారు. అయితే రేషన్ కార్డు ఉన్నవారికి కూడా సో అతి తక్కువ ఖర్చుతోనే వీరికి ఇక పూర్తి స్థాయిలో కూడా ఇవన్నీ కూడా అందించనున్నారన్నమాట. సో ఏంటి అందించబోతున్నారు, ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందామండి. ప్రత్యేకంగా మనకు రేషన్ కార్డులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఉండడం జరిగింది. పాత రేషన్ కార్డుల ద్వారా ప్రతి నెల కూడా బియ్యం తీసుకోవడం జరుగుతుంది కదా, మూడు నెలల బియ్యం అనేది తీసుకోవడం జరిగింది. సో తాజాగా వచ్చేసి పాత రేషన్ కార్డులు ఉన్న వారికి, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్స్ వచ్చాయి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్లో అందించడం జరుగుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. దరఖాస్తులు వచ్చేసి మనకు ముప్పై లక్షల డెబ్బై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు యూనిట్లు అయితే ఉన్నాయి. వచ్చిన వాటిలో దాదాపు అన్నీ కూడా ఫిల్టర్ చేసి ఎవరు అర్హులు ఏంటనేది గుర్తించి దానిలో నాలుగు లక్షల నలభై ఒక వెయ్యి అరవై కార్డులు రేషన్ కార్డులు మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధం కావడం జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల అరవై డిగ్రీల్లో కోణంలో వీటిని వెరిఫై అయితే చేస్తున్నారు. గ్రామ సభలో దాంతోపాటు ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకునేవారు, మీ సేవలో దరఖాస్తు చేసుకునేవారు, అవన్నింటిని కూడా వెరిఫై చేసిన తర్వాత మనకు అందిస్తున్నారు అనమాట. ఈ రేషన్ కార్డులో మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, ఎవరైతే వరుసగా ఆరు నెలలు కనుక బియ్యం తీసుకోరో వారికి ఆ రేషన్ కార్డులు అనేది క్యాన్సిల్ చేస్తున్నారన్నమాట అధికారులు సర్వే చేసి. ఇప్పటికే కేంద్రం నుంచి అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇలా బియ్యం తీసుకోకుండా ఆరు నెలలు అలాగే ఉన్నారో వారికి లిస్ట్ కూడా అధికారులకు రావడంతో వారిని వెరిఫై అయితే చేస్తున్నారన్నమాట. అటువంటి వారిని అయితే తొలగిస్తున్నారు ప్రతి నెల కూడా. సో ఇది మనకు స్మార్ట్ కార్డులు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ నెల పద్నాలుగున ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా పాత రేషన్ కార్డులు ఉంటాయి కదా, వాటి ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు కొత్త వారికి కూడా అందించడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. మహిళా సంఘాలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ రావడం జరిగింది. ఎందుకంటే మహిళలకు సంబంధించి ఇప్పటికే పెద్దపీట వేస్తున్నారు. మహిళలకు సంబంధించి ఇప్పటికే గ్రామ స్థాయిలో మనకు మహిళా సంఘాలు, ఇక్కడ నుంచి పట్టణ స్థాయిలో కూడా ఆ మహిళా సంఘాలు ఏర్పాటు చేయాలని, ఇందుకు సంబంధించి వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వాలని, సో వడ్డీ లేని రుణాలు అందించేందుకు ప్రతిపాదన కూడా సిద్ధం చేస్తుంది. అన్నీ అనుకూలిస్తే రాష్ట్రంలో పట్టణ స్థానిక రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాల ఖాతాల్లో రాబోయే రోజుల్లో దాదాపు నూట డెబ్బై కోట్లు జమ అయ్యే అవకాశాలు అయితే ఉందన్నమాట. నూట యాభై ఏడు నగర పురపాలికల్లో పేద మహిళలకు ఆర్థికంగా స్వయం సమృద్ధి అందించేందుకు Mission for the Elimination Municipal Areas అనేటువంటి కార్యక్రమాన్ని అయితే ప్రభుత్వం అందజేయబోతుందన్నమాట. దీనివల్ల రాష్ట్రంలో కూడా ఈ నెల పది నుంచి ఇరవై ఒకటి తారీఖు లోపు అన్నీ కూడా మనకు వడ్డీ లేని రుణాలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో ఇటీవల కాలంలోనే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఆర్టీసీకి సంబంధించి బస్సులు అనేది కొనిపించి వారికి నెలకు అద్దె రూపంలో కోటి రూపాయలకు సంబంధించినటువంటి చెక్కులు కూడా పంపిణీ అయితే చేయడం జరిగింది. మరొకటి గుడ్ న్యూస్ అండి, తక్కువ ఖర్చుతోని ఇవన్నీ కూడా ఉచితంగా అయితే అందజేస్తామని చెప్పారు కదా, దానిపైన మరోసారి అప్డేట్ వచ్చిందనమాట. అది ఏంటంటే టీ ఫైబర్. మనకు టీ ఫైబర్ అనగానే గుర్తొచ్చేది ఈ పథకానికి సంబంధించి మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అయితే గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఈ పథకంలో ఆ ఇంటర్నెట్తో పాటు మనకు ఏదైతే డిష్కి సంబంధించి వివిధ ఛానల్స్ ఉంటాయి కదా, ఇప్పుడున్న ధర కంటే తక్కువ ధరకు అందించాలి, రెండు కూడా ఫెసిలిటీ కల్పించాలని ప్రభుత్వం ఇప్పటికే ఇంటర్నెట్ కనెక్షన్ కోసం సంబంధించి లక్ష్యంగా ముందుకెళ్తుంది కదా. సో ఇందుకు సంబంధించి తెలంగాణలో ప్రభుత్వ పాఠశాలలో ఇంటర్నెట్ సేవలు అందించడం ద్వారా అంతర్జాతీయ విద్యా విధానాన్ని అందిపుచ్చుకోవచ్చని. ఈ పథకం పేరు వచ్చేసి టీ ఫైబర్ కదా. మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా మనకు కనెక్షన్ అనేది ఇవ్వడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఆగస్టులోనే ఈ ప్రతిపాదన సిద్ధం చేశారు. మా ప్రభుత్వం యొక్క కృషి వల్ల అడవి శ్రీరామపురం హైదరాబాద్ రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో సో విద్యార్థులకు కూడా దీనివల్ల మేలు కలుగుతుందని చెప్పేసి, సో అంటే రాష్ట్ర వ్యాప్తంగా మరొక ఆరు నెలల్లో టైం పడుతుందనే విధంగా చెప్పడం. ఇటీవల కాలంలో టీ ఫైబర్ సంబంధించి మహిళా సంఘాలు కూడా సంబంధితటువంటి ప్రైవేట్ ఏజెన్సీలు మహిళా సంఘాలు కూడా ఐదు లక్షల రూపాయల రుణాలు అనేది ఏర్పాటు చేసి ఈ రకంగా వారిని ప్రోత్సహించే విధంగా ఏదైతే టీ ఫైబర్లో భాగస్వామ్యం చేయాలని ప్రభుత్వం భావించింది. సో ఇందుకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇవన్నీ కూడా త్వరలోనే మనకు అందుబాటులోకి నాణ్యవంతమైనది తక్కువ ధరకు ప్రజలందరికీ మేలు జరుగుతుందని ప్రభుత్వం భావిస్తుందన్నమాట. ప్రతి ఇంటికి కూడా ఇంటర్నెట్ అనేది కల్పించాలని ప్రభుత్వం భావిస్తుంది.